Welcome to telugubhoomi news channel. హుజూరాబాద్లో బూడిద లారీలు పరిశీలిస్తూ హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి ఆ బూడిద లారీల ద్వారా వందలాది కోట్లు కుంభకోణం జరుగుతుందని, ఆ బూడిద లారీలు రవాణాలో కుంభకోణంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కి సంబంధం ఉందని అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను జమ్మికుంట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొలుగురి సదయ్య ఆధ్వర్యంలో జమ్మికుంట అంబేద్కర్ చౌరస్తాలో కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి ఎన్నికలలో తప్పులు మాటలు చెప్పి కుటుంబ సభ్యులు చచ్చిపోతామని చెప్పి ఓట్లు వేయించుకొని ఒక శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత కూడా ఒక శాసనసభ్యులు చేయవలసిన కర్తవ్యాన్ని మర్చిపోయి ఒక వీధి నాయకుల్లాగా మంత్రి పొన్నం ప్రభాకర్కు సంబంధం లేని విషయంపైన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినందుకు అట్టి మాటలు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. లేనిచో హుజూరాబాద్ నియోజకవర్గంలో పాడి కౌశిక్ రెడ్డిని తిరగనివ్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు Saini Ravi, youth working president Sajju, మండల ఎస్సీసీ అధ్యక్షులు రాచపల్లి రమేష్, పదకొండవ వార్డు కౌన్సిలర్ బిట్ల మోహన్, తోట స్వప్న, పొడగంటి రవి, బుర్ర కుమార్ గౌడ్, దొగ్గల భాస్కర్, మేకమల్ల అశోక్, కోడిగుడి మొగులయ్య, దేవేంద్రచారి, ఏబూసి ఓదెలు, చాంద్ పాషా, రాజకుమరయ్య, పొడగంటి కుమార్, పొడగంటి విష్ణువర్ధన్, సతీష్, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బొగ్గు ద్వారా వచ్చిన బూడిదని సిమెంట్ బ్రిక్స్ తయారు చేయడానికి కానీ వివిధ తయారీ కొరకు ముడి సరుకుగా ఉపయోగించే బూడిద అది ఈరోజు కాదు, బొగ్గుబాయి పుట్టిన కాంచెలి ఆ బూడిదను సప్లై చేస్తూ ఉన్నారు. మరి హుజురాబాద్ అవుట్స్కట్లో బూడిద లారీలు ఆగితే ఆ బూడిద లారీలు ఆగిన వాటిని దీనికి ఇంత ఒక ఒక లారీకి లక్షల కొద్దీ రూపాయలు వస్తున్నాయి. ఒక రోజుకు రవాణా శాఖ మంత్రికి యాభై లక్షల వరకు ముట్టడి జరుగుతుందని అసత్య ఆరోపణలు చేసి పొన్నం ప్రభాకర్ గారి మంత్రి పదవిని బర్తరఫ్ చేయాలని ఒక తప్పుడు సాంకేతం ఇచ్చిన కౌశిక్ రెడ్డి జాగ్రత్త. మరి నువ్వు ఎమ్మెల్సీ ఉండగా ఇక్కడ మన ప్రాంతం నుంచి వెళ్ళి ఇసుక ఎన్నోసార్లు తరలిపోతున్నా ప్రజా సంఘాలు, కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యూఐ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు దానిపైన విమర్శించిన, ధర్నాలు చేసిన ఏ రోజు ఒక మాట మాట్లాడని మీరు పొన్నం ప్రభాకర్ గారికి కానీ మంత్రి వారికి సంబంధించి కానీ రవాణా శాఖ సంబంధించి సంబంధం లేని విషయంలో మరి వందల కోట్ల రూపాయలు స్కామ్ అవుతుందని హుజురాబాదు మరి రాష్ట్ర ప్రజలను తప్పుడు తోవ పట్టిస్తున్న పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ గారిని వారి యొక్క అభివృద్ధి చూడలేక వారిపైన అసత్య ప్రభ అసత్య మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు జాగ్రత్త. మీరు ఒక శాసనసభ్యులు, శాసనసభ్యులు చేయవలసిన ఒక కర్తవ్యం నిర్వర్తించండి. మీరు ఒక వీధి రౌడీలాగా, ఒక చిన్న గల్లీ లీడర్ లాగా ప్రవర్తించి దానికి ఉన్న ఉన్నతిని తగ్గించకండి. ఈరోజు వారు మాట్లాడిన మాటలకు వారి యొక్క దిష్టి బొమ్మను జమ్మికుంట గాంధీ చౌరస్తాలో తొలగడం జరిగింది. జాగ్రత్త కౌశిక్ రెడ్డి, ఇంకోసారి కాంగ్రెస్ పార్టీ పైన కానీ మరి పొన్నం ప్రభాకర్ మంత్రి పైన కానీ మా కార్యకర్తల పైన కానీ అనుచిత వ్యాఖ్యలు కనుక చేస్తే నిన్ను హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనీయమని చెప్తా ఉన్నాము, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం.
కరీంనగర్ జిల్లా ఒక ఆత్మగౌరవాన్ని బాబు తెలంగాణ పోరాటంలో ఒక నివ్వెత్తు వెన్నెల వచ్చిన జెండాల ఎగరేసినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు. ఇవాళ సూసైడ్ స్టార్ పాడి కౌశిక్ రెడ్డి పేరు సూసైడ్ స్టార్. సూసైడ్ చేసుకుంటా ఓట్లు వేయకపోతే చచ్చిపోతా అని చెప్పి ప్రజలందరినీ ఒక తప్పుదోవ పట్టించి ఇలా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇలా కేవలం ఒక బురద జల్లే ప్రయత్నం. ఎక్కడైతే ఈ ప్రజాపాలనలో ధ్యేయంగా ఇలా ఎక్కడ లేని విధంగా రాష్ట్రం మొత్తంలో కూడా ఒక తనకంటూ ఒక కీలకమైనటువంటి మార్కును సృష్టించుకున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తే నేను హీరో అయితా, వాళ్ళ యొక్క దొరల దగ్గర ఈ బానిసకి ఈ కుక్కకి ఇంకొన్ని బిస్కెట్లు ఎక్కువ దొరుకుతాయనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నావు తప్పితే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆయన గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా అనేకమైనటువంటి అభివృద్ధి చేసినారు తప్పితే ఎక్కడ కూడా చిన్న అవినీతికి పాల్పడిన వ్యక్తి మా పొన్నం ప్రభాకర్ అన్న గారు. అటువంటి వ్యక్తి పైన ఇటువంటి మాటలు మాట్లాడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు ప్రజలే కూడా నేను క్షమించాలనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో మరోసారి ఇటువంటిది పునరావృతం అయితే మాత్రం బిడ్డ నిన్న ఇదే నియోజకవర్గంలో ప్రజలే మిమ్మల్ని తిరగనీయరనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ తప్పకుండా వెంటనే బేషరతుగా పొన్నం ప్రభాకర్ గారి పైన చేసిన అనుచితమైన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలా, తప్పకుండా క్షమాపణ కోరాలని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
రోజు జమ్మికుంట పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ కూడలి వద్ద బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొలుగురి సదయ్య గారి ఆధ్వర్యంలో మన గౌరవ మంత్రివర్యులు, మన తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమంలో తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వీరోచితమైన పోరాటం చేసినటువంటి గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గారి పైన హుజురాబాద్ స్థానిక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఎమ్మెల్యే గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు. వారు ఏ విధి విధానాలతో హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలను ఒప్పించి మెప్పించి ఏం చేసినా నేను ఈ హుజురాబాదు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావాలని పసి పిల్లను కూడా వదలకుండా తన సొంత కూతురుతో కూడా ఒట్టేపిచ్చి నేను ఈ హుజురాబాదుకు తన కూతురుతో మా డాడీ వెయ్యి కోట్లు తీసుకొస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. అదృష్టవశాత్తు తెలంగాణ ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజాపాలనకు పట్టం కట్టారు. నేడు అది జీర్ణించుకోలేక హుజురాబాద్ నియోజకవర్గంలో ఎంపీ ఎలక్షన్లలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కౌశిక్ రెడ్డి గారు మూడో స్థానానికి దిగజారిపోయారు. దీన్ని కప్పిపుచ్చుకోవడం కోసం గౌరవశ్రీ పొన్నం ప్రభాకర్ గారి పైన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వారిని మేము యూత్ కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తున్నాం. కౌశిక్ రెడ్డి బిడ్డ, నువ్వు హుజురాబాద్ నియోజకవర్గంలో మేము యూత్ కాంగ్రెస్ గా ఉన్నప్పుడు మా పైన అధికార పార్టీలో అప్పుడు ఉన్నప్పుడు వట్టి వట్టిగానే కేసులు పెట్టి మమ్మల్ని జైలు జైలు పాలు చేసే అరాచకం చేసినాం. కానీ మేము అలా కాదు, నువ్వు తప్పు చేస్తున్నావు, ప్రజలంతా చూస్తున్నారు. నువ్వు ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే నీ బిడ్డ, నువ్వు, నీ భార్య వెయ్యి కోట్లు తీసుకొస్తారు మా ఆయన ఓట్లేయండి అని చెప్పేసి అడిగిరు. ప్రభుత్వాన్ని ప్రతిపక్షంలో ఉన్న నువ్వు ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి వెయ్యి కోట్లు ఏ విధంగా తీసుకురావాలనే ఆలోచన ధోరణితో ఉండాలి తప్పితే నీ బీఆర్ఎస్ పార్టీలో నీకు ఓట్లు తక్కువ వచ్చినందున వినోద్ రావు గారు నన్ను ఏమనొద్దనే ఉద్దేశంతో పొన్నం ప్రభాకర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే మంచిగా ఉండదు. ఖబర్దార్ బిడ్డ, కాంగ్రెస్ ప్రజా పాలన వచ్చింది, ప్రజలకు న్యాయం కోసం పోరాడే ప్రజా పాలన వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై యూత్ కాంగ్రెస్.